హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మనం ఒక అందాల వస్త్ర ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాం. అదేంటి అనుకుంటున్నారా? Pallavi cloth store. మన కరీంనగర్ లోని రాజీవ్ చౌక్ లో మసీదుకి ఎదురుగా ఎయిర్టెల్ ఆఫీస్ పైన ఉంటుంది Pallavi cloth store. Almost Karimnagar లో Pallavi cloth store తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ చాలా సరసమైన ధరలో ఎప్పటికప్పుడు ట్రెండ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఈ రోజు మనం Pallavi cloth store రావడం జరిగింది. మన లోపలికి వెళ్ళి చూద్దాం ఎలాంటి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉన్నాయి, ట్రెండ్ కి తగ్గట్టు ఉన్నాయా, ఫెస్టివల్ సీజన్స్ కి, మ్యారేజెస్ కి ఎలా ఉన్నాయనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. Let's go. So Pallavi cloth store కి ఎంటర్ కావడం జరిగింది. చూడొచ్చు different types of fabrics. So ఇక్కడ చూసుకుంటే కద్దానా వర్క్స్, ఇవన్నీ కూడా లెహంగాకి సంబంధించిన కలెక్షన్స్ అంట. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మగ్గం వర్క్స్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అదే విధంగా బెనారస్ ఫ్యాబ్రిక్స్, పిచ్వాయ్ ప్రింట్స్, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెహంగాకి సంబంధించిన సెక్షన్ ఇదంతా. సో ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్లౌజెస్ కి సంబంధించిన సెక్షన్. అదే విధంగా లాంగ్ ఫ్రాక్స్, వీటన్నిటికి సంబంధించిన కలంకారీ ప్రింట్స్ కానివ్వండి, ఆర్గాంజాలో ప్రింట్స్ కానివ్వండి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు మీరు. ఫ్యాబ్రిక్ ఆర్గాంజాలో డిఫరెంట్ డిజైన్ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు ఎక్కువ బ్లౌజెస్ కి యూజ్ చేస్తున్నారు ఈ ఫ్యాబ్రిక్ కూడా. సో ఇవి శారీస్ కి కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఏమైనా అవుట్ఫిట్ కావాలంటే కూడా వాళ్ళు డిజైన్ చేసి మరి ఇస్తారు మనకి. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది ఎప్పుడు కూడా. సో ట్రెండ్ కి తగ్గట్టు ప్రతి ఒక్కటి వీళ్ళు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతా ఉంది. చూడొచ్చు మీరు లెహంగాస్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు Pallavi cloth store లో మనం ఒక బ్లౌజ్ యూనిట్ లో ఉన్నాము. హోల్సేల్ ధరలకి ఎవరైనా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ కానీ రెడీమేడ్ డిజైన్స్ కానీ చాలా ట్రెండ్. సో ఇదంతా చూడొచ్చు మీరు బ్లౌజెస్ సెక్షన్. ఇవి మనం ఒక శారీ కొనుక్కొని ఇక్కడికి వస్తే చాలు, వీళ్ళే ఏదో ఒక బ్లౌజ్ తీసి మనకి డిజైన్ సెట్ చేసి ఇస్తారు. చాలా different types of varieties blouses లో, హ్యాండ్ వర్క్ కానివ్వండి, మగ్గం వర్క్ కానివ్వండి, ఇది just machine work embroidery blouses, అన్ని కలర్స్ అన్ని టైప్స్ చాలా డిఫరెంట్. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడొచ్చు ఒక్కొక్క డిజైన్ లో. సో రిటైలే కాకుండా హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళకు కూడా వీడు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ Pallavi cloth stores లో. చూడొచ్చు మీరు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ లో డిజైన్ చేసిన బ్లౌజెస్ ఇక్కడ ఉన్నాయి.
So Pallavi cloth store లో different types of all lehengas కి సంబంధించిన చున్నీస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడు కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ రన్ అవుతూనే ఉంటది. ఈ చున్నీల ఆఫర్ అనే కాదు, ఎప్పుడు కూడా Pallavi క్లాత్ స్టోర్స్ లో ఏదో ఒక ఆఫర్స్ ఇయర్లీ రన్ అవుతూనే ఉంటాయి. చున్నీలన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. బెనారస్ కానివ్వండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ లో కానివ్వండి, కలంకారీ ప్రింట్స్ లో కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చున్నీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చాలా చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో చూడొచ్చు కలర్స్ ఎంత బాగున్నాయో.
చెప్పిన
సో వస్తే మాత్రం అసలు తప్పకుండా హ్యాపీగా బయటకు వెళ్తారు ఇక్కడ నుంచి.
మళ్ళీ
చాలా డీసెంట్. సో బయటతో పోలిస్తే మన Pallavi క్లాత్ స్టోర్ లో ఎప్పుడు కూడా ఆఫర్స్ రన్ అవుతూనే ఉంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా Pallavi క్లాత్ స్టోర్ అంటే కరీంనగర్ లో తెలియని వాళ్ళు ఆల్మోస్ట్ ఉండరు. So different types of fabrics పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఫంక్షన్స్ కి, బర్త్డే పార్టీస్ కి మనకి ఏమైనా కూడా కస్టమైజ్డ్ చేసిస్తారు వీళ్ళు. లేకుంటే మనకేమైనా ఏం తెలియకపోయినా కూడా వీళ్ళే అడ్వైస్ చేసి వీళ్ళే కలెక్షన్స్ అన్ని కూడా మనకు చూపిస్తారు. సో డెఫినెట్లీ ఒకసారి Pallavi క్లాత్ స్టోర్ ని విజిట్ చేయండి. ప్రస్తుతం Pallavi క్లాత్ స్టోర్ లో మనతో పాటు ఒక కస్టమర్ ఉన్నారు. మరి మేడం మాటల్లో విందాం, మరి ఎలా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ వాళ్ళు చెప్తే బాగుంటది. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే. సునీత,
సునీత గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
karimnagar.
karimnagar. ఎలా ఉన్నాయండి కలెక్షన్స్?
చాలా బాగున్నాయి.
ఏదో బ్లౌజ్ కోసం చూస్తున్నట్టున్నారు కదా,
బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. చాలా కలెక్షన్స్ బాగున్నాయి. ఆల్ టైప్స్ ఆఫ్ క్లాత్ ఉంది. రా సిల్క్ ట్రెండ్ తగ్గట్టు all are very good.
ట్రెండ్కి తగ్గట్టున్నాయా? ఎలా ఉన్నాయి?
Blouses చాలా కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
cost ఎలా ఉన్నాయండి?
బయట షాప్స్ చూసాము, దాంతో పోలిస్తే ఈ షాప్లో బాగా నచ్చాయి.
Thank you. సాటిస్ఫైనా మీరు?
యా, చాలా సాటిస్ఫై.
ప్రస్తుతం మనతో Pallavi cloth stores owner Pallavi గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే మేడం.
ఎప్పుడు ట్రెండ్ Pallavi క్లాత్ స్టోర్ అంటే కరీంనగర్ లో. ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చి మేము వీడియో చేయడం జరిగింది.
అవునవును.
సో ఏంటి మేడం ఆఫర్స్ ఎలా ఉన్నాయి, కస్టమర్స్ ఎలా వస్తున్నారు, ఏమేమి ఉన్నాయి?
ఆఫర్స్ అంటే ఎప్పుడు ఇయర్లీ మొత్తంలో ఎప్పుడు చూడు మన దగ్గర ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయండి.
ఓకే,
ఫిఫ్టీ రూపీస్ ఆర్గంజా నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టెన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి ప్రతి చున్ని పైన దసరా వరకు. అండ్ శారీస్ కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అమ్మే శారీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నామండి. అండ్ టూ శారీస్ తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇలా ఎప్పుడు చూడు ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి మన Pallavi క్లాత్ స్టోర్లో. అంతేకాదు ఎప్పటికప్పుడు ట్రెండ్ ఫాలో అవుతుంటాము. మళ్ళీ బయటతో పోలిస్తే మన Pallavi క్లాత్ స్టోర్లో మాత్రం ఎప్పటికప్పుడు బయట రెండు వందలు ఉందనుకోండి కంపల్సరీ ఫిఫ్టీ రూపీస్ తక్కువ వేయాలని ఆలోచిస్తాం ఎప్పుడైనా కానీ. బయటతో పోలిస్తే కంపల్సరీ ఈ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి వెళ్ళి మా సక్సెస్ కారణం ఏంటంటే బయటతో పోలిస్తే మన దగ్గర కంపల్సరీ రేట్ తక్కువగా ఉంటుందండి.
సక్సెస్ కారణమే. ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం ఇప్పుడు మీ twenty one.
twenty one years Complete అయిందండి. ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయింది మొన్న జూలైతో ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. మన కస్టమర్స్ వల్లనే ఇంతవరకు రీచ్ చేయగలిగాం.
హోల్సేల్ ఎవరికైనా కావాలి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలంటే మనం హోల్సేల్ ఇస్తారు ఇక్కడ.
హోల్సేల్ కంపల్సరీ వస్తు ఇస్తామండి. కంప్యూటర్ వర్క్ అయితే మన దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హోల్సేల్ బాగా బయటతో పోలిస్తే తక్కువ రేట్లో ఇస్తాం.
కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది మేడం? ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మిమ్మల్ని ఆదరిస్తున్నారు.
చాలా బాగా రెస్పాండ్ అవుతారు, చాలా బాగా రెస్పాండ్ అవుతారు మేడం. ఈ మధ్య ఈ ఇన్స్టా వల్ల చాలా బాగా రీచ్ అయింది కూడా.
ఇంకా ఏంటి మేడం ఇంకా కరీంనగర్ పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు మా సుమన్ టీవీ ద్వారా?
బయటతో పోలిస్తే మన దగ్గర Pallavi క్లాత్ స్టోర్కి వచ్చినామంటే మనం సాటిస్ఫై అవుతాం అన్న ఫీల్ తోటి రావచ్చు. అండ్ వాళ్ళ మెజర్మెంట్స్ ఏదైనా సరే వాళ్ళ బాడీకి ఎలా సెట్ అవుతుంది అనేది కంపల్సరీ మా వాళ్ళు కరెక్ట్గా చూసుకుంటారు. మళ్ళీ ఫిఫ్టీన్ ఇయర్స్ అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు మన దగ్గర షాపు. అందుకోసం వాళ్ళ బాడీకి ఎలా సెట్ అవుతుంది, వాళ్ళ బడ్జెట్ ఎలా ఉంది, ఫంక్షన్ ఏంటిది, ప్రతిదీ చూసి వాళ్ళు ఇస్తారు.
సో చూస్తున్నారు కదా, ఇది Pallavi cloth store speciality. బయట ఎక్కడ ఫ్యాబ్రిక్ చూసుకున్నా కూడా అక్కడికన్నా ఒక తక్కువ ధరకే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి కూడా ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు ఈ బిజినెస్. ఎవరు వచ్చినా వాళ్ళ బడ్జెట్ బట్టి, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి బట్టి వాళ్ళకి ఎలాంటి సజెస్ట్ చేయాలని ఇక్కడ స్టాఫ్ కూడా పిల్లలు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి. సో డెఫినెట్లీ మనం చూడగానే మనకి ఏది సూట్ అవుతుందని వాళ్ళు కరెక్ట్ గా గెస్ చేసి మనకి ఇచ్చే అంత నాలెడ్జ్ ఉన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానీ, మీ ఇళ్ళల్లో ఫంక్షన్స్ కి కానివ్వండి, మ్యారేజెస్ కి, ఇంకే చిన్న అకేషన్స్ కైనా, నార్మల్ శారీస్ కోసమైనా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కోసమైనా డెఫినెట్లీ తప్పకుండా Pallavi క్లాత్ స్టోర్ విజిట్ అవ్వండి. ఒక్కసారి వస్తే మీరు చాలా హ్యాపీనెస్ తో బయటికి వెళ్తారు. అంత మంచి క్లాత్స్ ఉన్నాయి ఇక్కడ, అన్ని ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి. ట్రెండ్ ఫాలో అవుతున్నారు ఇప్పుడు, ఈ ట్రెండ్ ఇప్పుడు ఏం నడుస్తుంది దానికి తగ్గట్టు అన్ని టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లెహంగాస్ కి సంబంధించిన కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కి కానివ్వండి. సో డెఫినెట్లీ తప్పకుండా ప్రతి ఒక్కరు విజిట్ చేయండి అని కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీం.